శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనకి మాసాలలో మార్గశిర మాసం చాలా విశేషమైనని చెప్పి మనం చాలా చాలాసార్లు చెప్పుకున్నాం. కృష్ణ భగవానుడు పక్కనే ఉన్నాడు. ఈ మాసాలలో మార్గశిర మాసం కృష్ణ భగవానుడికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం. ఆయనే ఆ మాసం అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు కృష్ణ భగవానుడు. అలాంటి మాసంలో అమావాస్య జనవరి పదకొండవ తారీఖు గురువారం. గురువారం అమావాస్య, ఆదివారం అమావాస్య, మంగళవారం అమావాస్య, ఆదివారం పుష్యమి నక్షత్రం, ఆదివారం హస్తా నక్షత్రం, గురువారం పుష్యమి నక్షత్రం, గురువారం హస్తా నక్షత్రం ఇత్యాది కలయికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను చాలా విశేషమైనటువంటి రోజులు. ఈ మాసాల్లో ఈ వారాలు, ఈ కాంబినేషన్ ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటూ ఉంటాము అంటే ఎక్కువగా ప్రతి ఒక్కరికి కూడాను ధనం లేదు అనేది ఒక బాధ, ధనం ఉంటే నరఘోష అనేది ఇంకొక బాధ. ఈ రెండు రకాల సమస్యలతో ఎక్కువగా బాధపడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దానివల్ల కూడా ఈ నరఘోష వల్ల కూడా ఏంటంటే మనం అనుకున్నటువంటి పనులు ఏవి కూడా పూర్తిగా అవ్వవు తొందరగా. ఇక్కడ అమావాస్య కృష్ణుడికి సంబంధం ఏమిటి? ఇందాక చెప్పుకున్నట్టుగా మార్గశిర మాసం కృష్ణుడికి సంబంధించింది. ఆయన తత్వం ఏంటి? కాళీయమర్దనుడు ఆయన. కాళీతత్వం. కాళీదేవి నల్లగానే ఉంటుంది చూడండి, అలానే కృష్ణ భగవానుడు కూడా నల్లగానే ఉంటాడు. కాళ్ళు అంటేనే మనకి రాత్రి అనేటువంటి శబ్దాన్ని ఇస్తూ ఉంటుంది. రాత్రి అంటే చీకటి, నలుపు. అలాగే శక్తి దేవతలు ప్రత్యంగిర, వారాహి, చిన్నమస్త, ధూమావతి ఇత్యాది శక్తి దేవతలు ఎవరైతే ఉన్నారో వారి తత్వం కూడాను కాళీతత్వమే. మహంకాళి అమ్మవారు కావచ్చు, ఇట్లాంటి దేవతలందరి శక్తి దేవతలందరి తత్వం కూడా కాళీతత్వమే. కాళీతత్వం అంటే ఏమిటి? దుష్ట సంహార స్థితి. దుష్ట సంహారము అంటే మనలో ఉండేటువంటి ఆరుగురు శత్రువులు, కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు అనేటువంటి అరిషట్ వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని కానివ్వచ్చు, బహిర్ముఖంగా బాహ్య రూపంలో సూక్ష్మ రూపంలో ఉండేటువంటి శత్రుబాధలు, ఈతి బాధలు. ఈతి బాధలు అంటే ధనం అనుకున్నటువంటి పనులు అవ్వకపోవటం, లేదా సంపాదించిన సంపాదన సరిగా లేకపోవటం, ఇంట్లో పిల్లలు మాట వినకపోవటం, ఇంట్లోంచి చెప్పకుండా పిల్లలు వెళ్ళిపోవటం, నరఘోష ఇత్యాదివన్నీ కూడా ఈతి బాధల కిందకే వస్తూ ఉంటాయి. ఈ ఈతి బాధలు కలిగి ఉండటం ఇవన్నీ కూడాను అణ అణమార్చేటువంటి శక్తి ఎవరికైనా ఉంది అంటే అవి శక్తి దేవతలు కృష్ణ భగవానుడికి మాత్రమే ఉందని చెప్తాను.
అలానే ఆంజనేయ స్వామి వారికి కూడా. ఇప్పుడు అమావాస్య అంటే ఏమిటి? మనకి అంతా చీకటే, చంద్రుడు లేడు, చంద్రబలం లేదు మనకి. ఈ చీకటి అంటే ఎక్కువగా దుష్టశక్తులు ప్రబలేటువంటి రోజునే అమావాస్య అంటాం మనం. అలాంటిది ఈసారి గురువారం అమావాస్య రెండు కలిసి వచ్చినాయి. ఇలాంటి రోజున ముందుగా చెప్తున్నాను, నాలుగు రోడ్ల కూడలిలో జాగ్రత్తగా చూడండి, అవి దాటుకుంటూ వెళ్ళొద్దు. తీసివేస్తూ ఉంటారు కొంతమంది, అవి దాటుకుంటూ వెళ్ళొద్దు. అది వాహనంలో, కారులో అయినా సరే, టూ వీలర్ మీద అయినా సరే, లేదు నడుచుకుంటూ అయినా సరే జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళండి. మీ పిల్లల్ని కూడా రాత్రి సమయంలో బయటికి తీసుకువెళ్ళొద్దనే చెప్తాను ఇలాంటి రోజుల్లో. నిజంగా ఇలాంటి రోజుల్లో ప్రత్యంగిర అమ్మవారికి, వారాహి అమ్మవారికి, చిన్నమస్త అమ్మవారికి, మహంకాళి అమ్మవారికి, ధూమావతి ఇట్లాంటి శక్తి దేవతల ఆరాధన చేయడం అనేది చాలా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. ఎలా చేయాలి మరి ఇలాంటి పూజలన్నీ? మేము గుళ్ళకు రాలేం. రాగలిగినటువంటి వారు, చేయించుకోగలిగినటువంటి వారు ఆ రోజు తప్పనిసరిగా ప్రత్యంగిర హోమం చేయించుకోండి. గురువారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ప్రత్యంగిర అమ్మవారి హోమ కార్యక్రమంలో పాల్గొంటే మీకుండేటువంటి సకల నరఘోషలు కూడా వెళ్ళిపోతాయి. అంతేకాకుండా అలా మేము దేవాలయానికి రాలేమండి, మరి ఏం చేయాలి ఇంట్లో అంటారు. మీ ఇంట్లో దుర్గాదేవి ఫోటో ఉండొచ్చు, ప్రత్యంగిర అమ్మవారి ఫోటో ఉండొచ్చు, ఏ దేవత ఫోటో ఉన్నా చిత్రపటం ఉన్నా సరే చక్కగా దేవుడు దగ్గర పెట్టుకోండి. ఉదయం సమయం సమయమైనా లేదు రాత్రిపూట ఏడున్నర తర్వాత చేస్తే ఇంకా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఎలా చేయాలి? ఒత్తులు తీసుకోండి, ఐదు ఒత్తులు దీపారాధన కుందిలో పెట్టండి. విప్ప నూనె అని చెప్పి మనకి పూజా స్టోర్స్లో అమ్ముతుంటుంది. విప్ప పువ్వు నుంచి తీసినటువంటి ఆయిల్, అది విప్ప నూనె అంటారు. విప్ప నూనె తీసుకురండి, చక్కగా దీపారాధన వెలిగించండి. దీపం కుందికి ఐదు వైపులా బొట్లు పెట్టండి. ఈ దేవత శక్తి దేవతల ఫోటో ముందు కూర్చొని వేరే ఏమీ వద్దండి, ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, ఆ తదుపరి ఓం హ్రీం ప్రత్యంగిరే స్వాహ, ఓం హ్రీం ప్రత్యంగిరే స్వాహ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, శివపంచాక్షరి నూట ఎనిమిది సార్లు, ఈ యొక్క అమ్మవారి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా జపం చేయండి.
మీ మీదుగా ఎండుమిర్చి ఒక ఐదు తీసుకోండి. క్లాక్ వైజ్ ఐదు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ ఐదు సార్లు తిప్పేసుకొని ఇలా కిందకి తుడి చేసుకొని ఆ మిరపకాయల్ని తీసుకొని వెళ్ళి నిప్పుల్లో వేయండి. లేదు మిరపకాయలు లేకపోతే దొడ్డుప్పు ఉంటుంది, క్రిస్టల్ సాల్ట్ అంటాం, ఆ సాల్ట్నైనా సరే ఐదు సార్లు తీసుకుని తిప్పేసి చక్కగా ఆ నిప్పుల్లో వేసేసేయండి. తదుపరి శుభ్రంగా కాళ్ళు కడుక్కోండి. అమ్మవారికి నివేదనగా చెప్తున్నాను, అమ్మవారి నివేదనగా ఏదైనా సరే తీపి పదార్థం నైవేద్యం పెట్టండి. అది పాయసం కావచ్చు, బెల్లం కావచ్చు, లేదంటే పరమాన్నం కావచ్చు, మరో మరొకటి మరొకటి ఇంకోటి ఏదైనా సరే. ఇవి కూడా చేయలేని వాడు శర్కర నైవేద్యం పెట్టండి, బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. అది ప్రసాదంగా ఇంట్లో అందరూ తీసుకోండి. ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం చేత, కృష్ణ భగవానుడి అనుగ్రహం చేత సకల నరఘోషలు తొలగిపోయి అనుకున్నటువంటి సకల కార్యాలు కూడా సిద్ధిస్తాయని చెప్పడంలో ఏమాత్రం సంశయం లేదు భక్తులారా. తప్పనిసరిగా ఈ విధంగా చేయండి. ఆ ప్రత్యంగిరా పరమేశ్వరి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.